INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతినగరం గ్రామంలో శ్మశాన వాటికలో అభివృద్ధి పనులకు ఎంపీపీ తోట రవి, టిడిపి నాయకులు కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ తోట రవి మాట్లాడుతూ మండల పరిషత్ నిధులతో శ్మశాన వాటికలో అభివృద్ధి పనులు చేపట్టామని, రానున్న రోజుల్లో గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ప్రణాళికలు చేపడుతున్నామని తెలిపారు. మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు, సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, టీడీపీ నాయకులు తూము కుమార్ మాట్లాడుతూ వర్షం వస్తే మృతదేహాలను దహనం చేసే వీలు లేకుండా ఎప్పటి నుంచో శ్మశాన వాటికలో సమస్యగా ఉన్న కాష్టాన్ని నిర్మించి శాశ్వత భవనాన్ని ఏర్పాటు చేసేందుకు నిధులు సమకూర్చి శంకుస్థాపన చేసిన ఎంపీపీ రవికి కృతజ్ఞతలు తెలిపారు. కొండాయపేట నుండి శ్మశాన వాటికకు రోడ్డు వేయించి గ్రామ ప్రజలకు అందుబాటులోకి తెస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ కుర్ల చిన్నబాబు, ఎంపీటీసీ ఆళ్ల నానాజీ, వార్డు సభ్యులు ఆళ్ల శ్రీమన్నారాయణ, కాళ్ల వెంకటేష్, టౌన్ ప్రెసిడెంట్ మద్దాల మణికంఠస్వామి, విద్యా కమిటీ చైర్మన్ ఆళ్ల బాబులు, తరిసే శివ, కోడెల నల్లబ్బాయి, మొల్లేటి కన్నబాబు, రాపేటి గణేశ్వరరావు, గ్రామ పెద్దలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకసారి అలా అలా నుంచోండి కొంచెం. రవి గారు, రవి గారు, రవి గారు ఒకసారి ఫోటో ఫోటో కొట్టు.
మన జగపతి నగరం శ్మశాన వాటిక డెవలప్మెంట్ కోసం మన మండల గ్రాంట్లో నిధులు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మన ఈ శ్మశాన ఇది మొత్తం అంతా పూర్తయ్యే వరకు మా మండల గ్రాంట్ కానీ, అదే మన ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ నుంచి కానీ ఏ విధంగా సరే జగపతి నగరానికి ఇది అతి తొందరలో పూర్తి చేసి మీ అందరికీ జగపతి నగర్ ప్రజలందరికీ అందిస్తానని ఆశిస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు.
నమస్కారాలు. మేము ఎప్పటి నుంచో ఈ శ్మశాన వాటికి అభివృద్ధి చేయాలని వచ్చిన వెంటనే ప్లాన్ చేసాం, కానీ అప్పుడు ఆగిపోయింది. ఇప్పుడు రవి గారు స్ఫూర్తితో మండల గ్రాంట్తో అది అభివృద్ధి చేయడానికి మా రవి గారు కృషి చేస్తున్నారు. అలాగే మేము అందరం కూడా కుమార్ గారు, చిన్నబాబు, చంటి అందరం కూడా ఈ రోడ్డు వేయడానికి చాలా కృషి చేస్తున్నాం. ఎమ్మెల్యే గారితో చెప్తున్నాం, దానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం నిరంతరం. అది ఖచ్చితంగా కుమార్ గారు అన్నట్టు అది ఏదో ఒక పరిష్కారం చూపిస్తాం ఆ టైంలో ఖచ్చితంగా రోడ్డు వేస్తాం. ఈ డంప్ యార్డ్ కోసం కూడా ప్రతిపాడులో సైట్ ఇస్తున్నారు, ఇంకా అది మనకి జరుగుతుంది, ప్రాసెస్ జరుగుతుంది. అది కరెక్ట్గా పర్మిషన్ రావాలా, అది వస్తే ఈ డంప్ యార్డ్ తీసుకెళ్ళి అక్కడ పెడతాం. అందుకని మా ఇది కార్యక్రమానికి మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ నిర్మిస్తున్నాం.
జగపతి నగరం బరియల్ గ్రౌండ్ గురించి జనాలు చాలా విధంగా చెప్పడం జరిగింది. దాన్ని ఇప్పుడు మన ఎంపీపీ గారు మండల ప్రజా పరిషత్ నుంచి అదేవిధంగా ఎన్ఆర్ఈఎస్ నుంచి నిధులు ఇచ్చి ఈ యొక్క బిల్డింగ్ శాశ్వతంగా నిర్మించడానికి ఎంత ఖర్చు అయినా సరే మేము ఇచ్చి దీన్ని మొత్తంగా పూర్తి చేయడం జరుగుతుందని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దీనికి ఈరోజు శంకుస్థాపన చేసి ముహూర్తం చేయడం జరిగింది. మా ప్రీతం నాయకులు జ్యోతుల నెహ్రూ గారు ఆదేశాల మేరకు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేస్తున్నామని చెప్పి మేమందరం కూడా సంతోషిస్తున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన మా ఎంపీపీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గ్రామ పంచాయతీ తరఫున మన జగపతినగరం గ్రామంలో ఉన్న శ్మశాన వాటికని అభివృద్ధికి మన మండల పరిషత్ అధ్యక్షులైనటువంటి తోట రవి గారు ఆయన అభిమానంతో మనకి కొంత నిధులు ఇవ్వడం జరిగింది. దానికి మిగతా నిధులు ఎన్ఆర్జీఎస్ ద్వారా గవర్నమెంట్ ప్రపోజల్ పెట్టి ఉద్దేశంలో ఉంది ప్రభుత్వం. అవి జోడించి మొత్తం శ్మశాన వాటిక శుభ్రంగా నీట్గా ప్రహారీ గోడ సహా తయారు చేసి జగపతినగరం గ్రామ ప్రజలకి అందిస్తామని, మొత్తం పూర్తిగా సంపూర్ణంగా పూర్తి చేసి అందిస్తామని తెలియజేస్తూ, అలాగే ఎంతో కాలంగా ఉన్న రోడ్డు సమస్య, ఆ రోడ్డు సమస్య కూడా జగపతినగరం శ్మశానానికి వచ్చే రోడ్డు సమస్య, రోడ్డు కూడా మన మార్కెట్ యార్డ్ గోడ ప్రహారీ గోడ పడగొట్టి రోడ్డు వేసుకుని మీకు దారి ఏర్పాటు చేస్తామని చెప్పి మేము ఎప్పటి నుంచో మేమందరం మేము ఐదుగురు అనుకుంటున్నాము. అది కూడా మీకు చేసి అప్పచెప్తామని చెప్పి ఈరోజు మీ ముఖంగా తెలియజేస్తున్నాం, సెలవు తీసుకుంటున్నాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.